ఏముందన్న క్లారిటీ చూడు ఆధార్ కార్డు చూపి మనం
అది మా వాచ్మెన్ ఎవరో కాదు నువ్వు మర్యాద ఇంటికి పంపొద్దు మళ్ళీ బాబు రోడ్డు ఎట్టేసి వచ్చావు
వేసింది ఆల్రెడీ ఆధార్ కార్డు దొరకలేదా
ఓటు ఎట్లేస్తావు అమ్మా నీకు ఓట్లు ఏంది ఎట్లేస్తావు నువ్వు చెప్పు ఓటు.
అది కాదు, అది కాదు ప- ఈమె వేయడం కాదు first voter ID original proof identity లేకుండా వాళ్ళు ఓటు ఎట్లయినా ఇచ్చారు
వెయ్యి రెండు రూపాయలు
పిలువన్న మన బిల్లు
లోపల అది వేయనియరు కదా.
ఏ బూత్లో ఏ బూత్లో వేసింది?
ఇప్పుడు ఇక్కడ ఇందులో వచ్చిన ఇది ఇది
ఇప్పుడే వేసింది. వెళ్ళండి మేడం ఆ- అక్కడ వెళ్ళి వెళ్ళేసి అడగండి లోపల.
ఆ, మళ్ళా వాళ్ళకి చెప్పు పక్కా మేము
అన్నది ఏ బూత్ అనేది మనం ఇది ఇందులో చెక్ చేయాలి.
ఆగు నువ్వు పోనీ
ఏయ్, ఆగు, ఆగు.
ఆమె ఆగండి ఆపండి
ఇందాకే చెప్పా పోలీసులు
నువ్వు ఆగు.
బ్రో నువ్వు వీడియో తీ, వీడియో తీ.
ఈమెది ఏ బూత్ బూత్ నంబర్ ఎంత వచ్చింది
తీస్తున్నా తీస్తున్నా తీస్తున్నా
నీకెందుకు నీకేం పని వచ్చింది నేను పిలిచానా
లిస్ట్ లో ఈమె బూత్ నంబర్ ఏది రాసి
నీకేం పని వచ్చింది గల్లీలో ఉంటే కదా రోజు
అది ఇటీ బ్రదర్ అది ఇటీ.
నీకెందుకు పని వచ్చింది?
ఈమె ఓటే లేదు అసలు.
నేను కేకేశాను నిన్ను పిలు.
ఇటీ
నువ్వు అరవకు.
అసలు ఓటే లేదు.
పోలీసులు
ఆమె వాళ్ళ ఇంట్లో వాచ్మెన్, ఆమె వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలియదు ఓనర్లకు.
ఎందుకు వచ్చావు నేను పిలిచాను వెనక్కి
దొంగతనంగా ఓటేసి
ప్రూఫ్ తోటే చేసిన.
ఏం ప్రూఫ్ ఉంది నీకు
రే రే
ఏం దొంగతనం
ప్రూఫ్ ఏంది ప్రూఫ్ ఏంది
అదేంది ప్రూఫ్ ఏంది దొంగడు తీసుకొచ్చి నువ్వు ప్రూఫ్ అంటా అసలు ఆడి
నీ ఐడి కార్డ్ ఏదమ్మా? నీ ఐడి కార్డ్ ఏది?
ఆ, లేనిది ఎట్లా వేస్తారు
ఐడి కార్డ్ లేని నువ్వు ఓటు వేయడానికి ఎట్లనే కాదు ఇది.
చాలా రాంగ్ చేశాను నేను పిలిచానా
మాట్లాడురన్నా.
నిన్ను ఎట్లా చేయనిచ్చారు లోపల
నేను వద్దే వద్దే పట్టుకుంటారని విన్నావా వాళ్ళందరూ వచ్చి ఇప్పుడు నేను పట్టుకున్నారు అయిపోయిందా సమ్మంగా తీరిందా దూరం ఆ? నీకేం పని నువ్వు కావాలంటే ఒక ఐదు వందలు
లోపట పొద్దున మా హస్బెండ్ కి ఒక నిమిషం పొద్దున మా హస్బెండ్ ఒక నిమిషం ఆగు ఒక నిమిషం పొద్దున
ఆ? మా వాచ్మెన్ ఏమే మా వాచ్మెన్ ఏమే నాకు దొంగటేసి వచ్చింది
ఎవరేమన్నారు ఇప్పుడు
ఒక నిమిషం
దానికి ఓటే లేదు ఇక్కడ
ఎవరు
ఒక నిమిషం పొద్దున మా హస్బెండ్ నా నా
అదిగా మీ వాడే తీసుకొచ్చాడు నువ్వు వెనకాల వచ్చి వాళ్ళు పట్టుకున్నారు
సార్ యాక్షన్ తీసుకోండి సార్ మీరు.
ఐడెంటిటీ కార్డు జస్ట్ ఆడ పైన ఆయన
ये मैं क्या हुआ वोटिस नहीं है उनको
अरे उसका वोट ही नहीं है, वोट उसका नहीं होता, उन जाके वोट डाल के आई.
అంటే నేను ఎదురుగా వచ్చి ఈయన ఇక్కడ పర్సన్ నా పర్సన్ అని
क्या बोले?
बूथ में बैठा हूँ
చెప్పి ఆయనకి ఐడెంటిటీ లేదు తర్వాత
अरे नहीं पूछना ना क्या नहीं क्या
बूथ में बूथ में बैठा रहे
అంటే అప్పుడు ఏంటి
మళ్ళీ అప్పాలు పోయిన
कौन हाँ पूछ रहे ना शैलेश भाई
మొత్తం
बूथ में बैठा डर।
पूछ रहे ना भैया पूछ रहे ना जी उन्होंने मैं क्या बोल रहा हूँ?
तुमको नहीं पूछने वाले है ना।